మీడియా సోదరులకి నా నమస్కారాలు. ముఖ్యంగా ఇవాళ పెట్టినటువంటి సమావేశం మొన్న 29వ తారీఖున, గత నెల 29వ తారీఖున అమలాపురంలో జరిగినటువంటి కీర్తిశేషులు కుడుపూడి చిట్టబ్బాయి గారి సంస్మరణ సభలో జరిగినటువంటి సంఘటనపై సోషల్ మీడియాలో మంత్రి వేణుగారు అయినటువంటి వారిపై వస్తున్నటువంటి చమకలు, చమత్కారాలు, దుష్ప్రచారాలు, వీటిపై స్పందించడం కోసం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయబడింది.
దుష్ప్రచారం.
ఇప్పుడు ఎవరైతే మీడియా మీదకి వచ్చి వేణు గారిని దుయ్యబడుతున్నారో వారికి మేము చేసుకునే మనం ఒకటే, శెట్టిబలిజ కమ్యూనిటీ నుంచి ఈ 3-4 జిల్లాలు కొత్తగా ఏర్పాటు అయినటువంటి 3-4 జిల్లాల్లో ఏకైక ఎమ్మెల్యే, ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు మన రిప్రజెంటేటివ్గా. ఉన్నటువంటి ఎమ్మెల్యేకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక మినిస్ట్రీ పదవి కూడా ఇచ్చి గౌరవించారు. మనకున్నటువంటి ఏకైక మినిస్టర్, ఏకైక ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తిపై ఆయన చేసినటువంటి ఎగ్జిబిట్ చేసినటువంటి విధానాన్పై, ఆయన భావోద్రేకాన్ని ఎగ్జిబిట్ చేసినటువంటి విధానంపై చమత్కారాలు సృష్టించి లేకపోతే మీడియాలో రకరకాలుగా మాట్లాడడం సమంజసం కాదని, సబాబు కాదని చెప్దామని ఈ యొక్క మీడియా యొక్క ముందుకు వచ్చి మేము చేయడం జరుగుతుంది.
రాజుగారితో కూడా ఒకసారి మాట్లాడదాం.
ఉమ్, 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 ఉమ్,
రాజు
ముందుగా మనం పరిగణనలోకి తీసుకోవాల్సింది ఏంటి అని అంటే, దివంగత నేత అయినటువంటి కుడుపూడి చిట్టబ్బాయి గారు ఆయన యొక్క రాజకీయ పరిస్థితులను బట్టి, పరిణామాలు బట్టి, ఆయన తదనంతరం జరిగినటువంటి కుటుంబ ఆర్థిక వ్యవస్థను బట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చొరవ, ఆ చొరవకి మంత్రముగ్ధుడైనటువంటి వేణు గారు ఒక ముందు అడుగేసి ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఒక అడుగు ముందుకేసి ఆయన చేసినటువంటి నమస్కారాలని ఆయన సంస్కారంగా భావించి చేసినటువంటి నమస్కారాన్ని మనం
అలాగే అలాగే. అఖిల్ రాజు గారు
ఆత్మహత్య ఉన్నా కదా ఆపేస్తాను.
విపరీత కోణంలో చూడడం అన్నది కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కాదు, మనం అన్ని
వద్దు, ఇంకెవరు వద్దు, ఇంకంతే చాలు, ముగ్గురు చాలండి, ఇంకెవరు వద్దు.
మాట్లాడు.
అంతే అంతే అంతే, ఇంకెవరు వద్దండి, వద్దు, మీరు మాట్లాడండి.
విపరీత కోణాల్లో చూడకూడదు, సబబైన కోణంలో కూడా మనం చూడాలి అని మనం చేయడం కోసమే ఈ ప్రెస్ మీడియా పెట్టడం జరిగిందండి.
తర్వాత రాజు మాట్లాడు.
ఇప్పుడు నాణ్యానికి రెండు ఉంటాయి, బొమ్మ బొరుసు ఉంటుంది. మనకు కనిపించిన వేణుగారు చేసింది ఒక విధంగా ఆయన సంస్కారం. ఆయన ఏంటంటే ఓవర్ ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. ఒక నాయకుడు ఆర్థికంగా చితికిపోతే చితికిపోయినటువంటి నాయకుడికి ఒక చేయూతనిచ్చి నేను ఉన్నాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతాభావంతో ఆయన విధానంగా ఆయన నమస్కరించుకున్న దానికి దాన్ని మనం తప్పు పట్టడం అన్నది ఎంతవరకు సమంజసం అని చెప్పి మీడియా ప్రముఖంగా ఇప్పుడు అడుగుతున్నాం మీ అందరినీ కూడా. దాంట్లో తప్పే ఉంది, తప్పేం లేదు. ఆయన ఏమి చేసి పొరపాటు చేసి కాళ్ళ మీద పడలేదుగా. అసలు జరిగింది కూడా అది కాదు కదా. జరగంది మనం ఎందుకు చూపించుకుంటున్నాం, ఎందుకు మనం ఎలాగ చెప్తున్నాం అన్నది కూడా ఒకసారి ప్రశ్నిస్తున్నాను నేను. ఇప్పుడు ఎవరైతే మనం మీడియా ముందుకు వచ్చి సోషల్ మీడియాలో ఎవరైతే వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారో వాళ్ళ తప్పులు కానీ ఎంచి మొదలు పెడితే వాళ్ళ తప్పులన్నీ తెప్పలు తెప్పలుగా ఉన్నాయి. ఆ పరిగణనలో తీసుకున్నట్లయితే కనుక, వాళ్ళందరినీ తీసుకున్నట్లయితే కనుక వాళ్ళకి నైతిక హక్కు కూడా ఉండదు, వాళ్ళు మాట్లాడే నైతిక హక్కు కూడా ఉండదు. నైతిక హక్కు లేనటువంటి వారు కూడా మాట్లాడడం అన్నది అంత సమంజసం కాదేమోనని నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం.
సార్.
సో ఈ విషయం గురించి ఇది నా పర్సనల్ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఇకపై అన్నయ్య.
ఇంకే ముగ్గురు ఆపేద్దామని, ఇంకే ముగ్గురు ఆపేద్దామని
ఈ రోజున
స్పీడ్ మాట్లాడండి, మాట్లాడండి,
రాజకీయాలను
మాడతారా?
మాట్లాడండి, మాట్లాడండి.
రాజకీయ కోణంలో ప్రతి అంశాన్ని చూడడం పరిపాటైపోయింది వ్యవస్థలో. బీసీలే రాజకీయాల్లో అత్యంత అరుదుగా ఉన్న పరిస్థితుల్లో ఉన్నాయి. ఎందుకంటే రాజకీయ పార్టీలు కొన్ని వర్గాల చేతులు ఉండిపోవడం వల్ల బీసీ ఎస్సీ వర్గాలకు అంది అందినట్టుగా కొన్ని ఆ శ్రామిక కులాలకు, ఆ బడుగు బలహీన వర్గాలకు సేవలు అందించే అవకాశాలు కొంతమందికి దక్కుతున్నాయి. అటువంటి కొంతమందికి దక్కుతున్న సందర్భంలో మన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి జిల్లాలో నుండి ఒక మంత్రిగా ఒక బీసీ వర్గాలకు వెన్నుదండుగా ఉంటూ ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు అందిస్తున్న మంత్రి చెల్లుబోయిన వేణు గారు ఒక సంస్మరణ సభలో వారికంటే పెద్దవారు, వైవి సుబ్బారెడ్డి గారు అంటే వారికంటే వయసులో బాగా పెద్దవారు. వారికి అక్కడున్న ఇప్పుడే పెద్ద మన కోడి ప్రవీణ్ గారు చెప్పినట్టుగా కొన్ని ఎమోషనల్ సిచ్యువేషన్స్లో భావోద్వేగాలని కంట్రోల్ చేసుకునే క్రమంలో వారు నమస్కరించడం అనేది వారి సంస్కారంగా మనం ఆలోచించాలి. కానీ దానికి పదార్థాలు తీసుకుంటూ ఈ రోజున రాజకీయ కోణంలో మీరు స్వప్రయోజనాల కోసం, మీ యొక్క వర్గ ప్రయోజనాల కోసం మీరు ఈ విధమైన ధోరణితో వెళ్ళడం సమంజసం కాదు.
రాజకీయం అనేది వేరే అంశం. ప్రజా సామాజిక కోణంలో అన్ని కోణాలను కూడా ఆ మంత్రి స్థాయిలో ఉన్నవారు ఆలోచిస్తారు. ఆ వర్గాలకు సేవలు అందించాలి, తద్వారా ఫలితాలు అందించాలంటే ఖచ్చితంగా కొన్ని చోట్ల తగ్గాలి అనే ఆలోచనతో ఆ విధమైన ధోరణిలో ఉన్నారే తప్ప అక్కడ జాతిని కించపరిచారు, వర్గాలను కించపరిచారు. వారు బీసీ మంత్రి కులానికి పెట్టడం అనేది కూడా తప్పు. ఈ రోజున ఒక కులం స్పందించడం అనేది మా కులాలే, మా సొంత కులమే, సామాజిక వర్గం నుంచి స్పందించడం అనేది కరెక్ట్ కాలేదు.
నేను ప్రెస్ మీట్లో ఉన్నాను, మళ్ళీ మాట్లాడతానండి.
ఎవడో శెట్టిబలిజ సామాజిక వర్గాల నుంచి విపరీతమైన స్పందించేస్తాం కాదు.
నేను మళ్ళీ మాట్లాడతాను.
ఏమిటంటే ఒక సామాజికమైన కోణం ఉంది కాబట్టి దాని భవిష్యత్తులో ఈ వర్గాలకు సేవలు అందించాలనే ఒక సౌద్దేశంతో వారు ఆ విధమైన ఆ సందర్భంలో స్పందించారు. కాబట్టి దయచేసి మీడియా, సోషల్ మీడియాలో మీడియాల ద్వారా మనకేదో ప్రాబల్యం కోసం ఏదో ప్రకటనలు చేయడం సమంజసం కాదు. ఇప్పటి వరకు చేసిన సమస్య ఈ యొక్క విమర్శలన్నీ కూడా మేము ఈ యొక్క RAJAHMUNDRY వేదికగా మేము తీవ్రంగా ఖండిస్తున్నామని మేము ప్రెస్ మీట్ జరుగుతుంది.